మమ్మీ వద్దు మమ్మీ, నాకు కోపం వస్తుంది మమ్మీ, తీసుకోకు మమ్మీ బొమ్మని, నేను ముందే చెప్తున్నా, నాకు కోపం వస్తుంది మమ్మీ, వద్దని చెప్తున్నానా మమ్మీ? అమ్మో ఇదేంటి వదిలేసి వెళ్ళిపోయింది, డాడీని గిన్నె తీసుకొచ్చేస్తుందా? మమ్మీ వదిలేశాను మమ్మీ, నేనేం చేయలేదు మమ్మీ. ఆ కొంచెం దూదేదో బయటికి కనిపిస్తుంటే ఏంటా ఇదని జస్ట్ తీసానంతే. నాకేం తెలియదండి, నేనేం చేయలేదు, నేను అమాయకుణ్ణి, నేను బజ్జుంటున్నా. ఎందుకు తిడుతున్నావు మమ్మీ? సరేలే, కాసేపు ఆగితే డాడీ ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, అప్పుడు చెప్తాను చూడు. ఇప్పుడు ఏం చేసుకుంటావో చేసుకో, నేను మాత్రం ఇలా సైలెంట్గా నేను అలాగే ఉంటా. ఆ పెట్టే పెట్టే ఏంటి దూది మొత్తం వందలు పెట్టేస్తున్నావా? ఆ పెట్టు పెట్టు, నేను మళ్ళీ తీయలేను అనుకుంటున్నావా? చూడు డాడీ వెళ్ళిపోని చెప్తా. చెయ్యొద్దంటున్నా చేస్తూనే ఉంటా. చూసావా మమ్మీ, చెప్పానా నువ్వు నా దగ్గర నుంచి బొమ్మ లాక్కోవద్దు అని ఇందాక నీకు మంచిగా చెప్పా, నువ్వు నా మాట వినలేదు. ఇప్పుడు డాడీ ఆఫీస్కి వెళ్ళిపోయాక మొత్తం పీకేశా. హిహిహి, హ్యాపీయా అప్పుడు నువ్వు?
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
మమ్మీ ముట్టుకోవద్దు మమ్మీ, నేను మళ్ళీ చెప్తున్నా నీకు.
ఏదో తేడాగా ఉందేంటి?
మమ్మీ నాకు కోపం వస్తుంది మమ్మీ, వద్దని చెప్పానా? అది నా బొమ్మ మమ్మీ, వద్దు. ఇలా గుడ్ బాయ్లా ఉన్నావు ఓ సైక్ సైక్ చేసేస్తా మమ్మీ నువ్వు. ఏంటి మమ్మీ, నా కోపం గురించి నీకు తెలుసు, నా కోపం వచ్చేస్తుందే మమ్మీ, నా కోపం వచ్చేస్తుందే మమ్మీ, కోపం వచ్చేస్తుందా నాకు మమ్మీ, వదిలి నన్ను. సరేలే, ఇంక నువ్వు నా మాట వినేలాగా లేవులే, కానీ నేనే సైలెంట్ అయిపోతాను. మళ్ళీ డాడీ వచ్చాక పెద్ద కథల కథల కింద చెప్తావు. చూసారా చూసారా గైస్, మా మమ్మీ మా మమ్మీ ఎంత పనిచేస్తుందో. నన్ను నన్ను నాకు కోపం వస్తుంది, నన్ను ముట్టుకోవద్దు, నన్ను ఏం చెయ్యొద్దు అని అంటుంటే కావాలని నన్ను కెలుకుతుంది. ఇప్పుడు మా డాడీ వచ్చాక అన్నీ నా మీదకు తోసేసి నాకు కోపం వచ్చేసింది, అది ఇది నా చేపట్టుకోబోతున్నాడు, అది ఇది అని చెప్పేసి చెప్పేసింది.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
చూసారా, ఇలానే చేసిద్ది మా మమ్మీ. ఏమో గాయ్స్, నాకు మీరైనా సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మీద ఒక గుద్దు గుద్దేసి సబ్స్క్రైబ్ బటన్కు ఒక ముద్దు పెట్టేసేయండి. Bye bye.